ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, 10 నిమిషాలు, ఎక్కువ సమయం కాదు, ఒక 10 నిమిషాలు కొన్ని విషయాలు నేర్చుకుందాం. భక్తులైన దావీదు ఆయన ఒక పాట పాడుతూ ఆ పాటలో ఒక చిన్న చరణాన్ని మనల్ని నేర్చుకోమని తెలియచేస్తూ ఉన్నాడు. ఆ చరణం ఏంటో చూద్దాం. 71వ కీర్తన 7వ చరణం చూడండి. 71వ కీర్తన భాగంలో 7వ చరణం చూసినట్లయితే అక్కడ అద్భుతంగా చరణాన్ని పాడుతున్నాడు దావీదు. చాలా జాగ్రత్తగా వినండి. నా జీవితము ఆ పలువురికి వింతగా కనిపించుచున్నది.
పలువురికి వింతగా కనిపించుతున్నది.
చాలు. దావీదు జీవితం అట 10 మందికి చాలా వింతగా కనిపిస్తుందట. దీనిని మనము ధ్యానం చేస్తే దావీదు జీవితం 10 మందికి ఎందుకు వింతగా కనిపిస్తుంది? మనం ఆలోచిస్తే ఇక్కడ కూర్చున్న దీక్షాపరులు ఉన్నారే, ఈ దీక్షాపరుల జీవితం 10 మందికి వింతగా కనిపిస్తుంది. ఏంట వింత? ప్రత్యేకమైనటువంటి వస్త్రాలు, ప్రత్యేకంగా టవల్ వేసుకుని, తెలియక చాలా మంది అంటారే హైందవుల్లాగా, స్వామి అయ్యప్పల్లాగా వీళ్ళు మాలేసుకున్నారేంటి అని తెలియక చాలా మంది దీనిని గురించి తప్పుగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఎందుకని? ఇది ఒక వింతగా వారికి కనిపిస్తుంది కాబట్టి. ప్రభునందు ప్రియులారా, దావీదు జీవితం చాలా మందికి ఇప్పుడు మనం కనిపించినట్లుగానే కనిపించింది. ఇప్పుడు మనం ఎలాగైతే వింతగా కనిపిస్తున్నామో అలాగే దావీదు జీవితం కూడా వింతగా కనిపించింది. ఎందుకో తెలుసా? దావీదు అల్పుడైనటువంటి దావీదు, పనికిరాని దావీదు, ఎక్కడో అడవిలో గొర్రెలను కాసుకుంటున్న దావీదే మహారాజుగా అయ్యాడండి. గట్టిగా చెప్పండి, దేవుని మహిమపరచాలి. ఇప్పుడు మనం ఎలాగైతే ఈ దీక్ష ద్వారా పాపాలన్నీ కడిగేసుకుని, ఈ దీక్ష ద్వారా మనలో ఉన్న కలంకమంతటిని తొలగించుకుని, గురువుల యొక్క అభిషేకము ద్వారా, గురువుల యొక్క ప్రార్థనా శక్తి ద్వారా, గురువుల యొక్క అద్భుతమైనటువంటి వాక్య పరిచర్య ద్వారా మన జీవితాలని వికసింపజేసుకుని దేవాది దేవుని యొక్క సింహాసనం మీద కూర్చున్న మన జీవితమే ఎవరైతే మనల్ని అవమానపరిచి, ఎవరైతే మనల్ని ఇదేంటి అన్నారో వారందరికీ మన జీవితము వింతగా కనిపించను గాక. చూసారా? అద్భుతమైన మాట. దావీదు జీవితం ప్రజలకి వింతగా కనిపించింది. మన జీవితం కూడా ప్రజలకి వింతగా కనిపించాలి. కనిపించాలంటే ఏం చేయాలో తెలుసా? మనం ఇదొక చక్కని విషయం అండి. ఇది దీక్ష గురించి చాలా మందికి తెలియక, నాకు ఇప్పుడు ఎన్నో దీక్ష తెలుసా?
18వ దీక్ష. సో 18వసారి నేను దీక్ష పట్టడం ఇది ఇప్పుడు వచ్చి, అంటే 18వసారి దీక్ష పట్టి మా ఆవిడ నేనైతే 8వసారి, నేను ప్రత్యేకంగా 18 సార్లు, మేమిద్దరం కలిసి 8 సార్లు అయితే నేను ఒక్కరిని 18 సార్లు. ఎందుకో తెలుసా? ఈ దీక్ష ద్వారానే నా జీవితమే ఆనందదాయకంగా మారింది. ఈ ప్రత్యేకమైన వస్త్రం ధరించడం ద్వారానే పాపినైన నేను పరిశుద్ధునిగా మారాను. దేవునికి స్తోత్రం. ఈ దీక్ష ద్వారానే నా జీవితము ఎక్కడో పోస్టర్లు అంటించుకునే సినిమా హాల్లో మరి వ్యర్థమైన జీవితమే 10 మంది గౌరవించేటటువంటి స్థితిని దేవుడు నాకు ఇచ్చాడు. ఎందుకో తెలుసా? నా జీవితంలో ఒక వింత కనిపిస్తుంది, నా జీవితంలో ఒక ఆనందం కనిపిస్తుంది. ఈనాడు అన్నయ్య వదినలు కలిపే ఇక్కడ ఈ రీతిగా ప్రార్థనలు పెడితే చాలా మందికి ఇది ఆశ్చర్యకరంగానో లేకపోతే వెర్రితనంగానో కనిపించవచ్చు. కానీ వారి జీవితంలో ఈ ప్రార్థన ద్వారా దేవుడు అద్భుతాలు చేస్తే అప్పుడు వారు అనుకుంటారట, ఓహో దీని వెనకాల ఇంత కారణం ఉందా అని వారి జీవితం వారికి వింతగా కనిపించినప్పుడు యేసువా వందనం, యేసువా స్తోత్రం, తండ్రి వందనం. అయితే ఈ ప్రత్యేకమైన వస్త్రం గురించి లేఖనాల్లో చాలా విధాలుగా వ్రాయబడింది. దర్శన గ్రంథం చూడండి. దర్శన గ్రంథంలో చూసినట్లయితే మనకు చక్కని విషయాలు కనపడతాయి. మూడో అధ్యాయంలో మూడో వచనం కాంచి చదవండి. దర్శన గ్రంథం, ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం మూడో వచనం కాంచి,
కనుక మీకు ఏమి బోధింపబడినదో
మీరు ఏమి బోధించబడినదో దాన్ని మీరు ఎట్లు వింటిరో జ్ఞాపకముంచుకొనుడు, దానిని అనుసరించి మీ పాపముల నుండి విముఖులు కండు.
దానిని జ్ఞాపకముంచుకొనుడు. దానిని
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏం చేయాలటండి? మీరు దేవుని యొక్క వాక్కు ఏమి బోధించుచున్నదో వారిని విని మీ పాపముల నుండి మనకి ఏం చేయాలి? విముఖులు కావాలి, విడుదల కలగాలి మనకి. చదవండి ముందుకి.
మీరు మేల్కొనుచో నేను దొంగవలె
చదవండి అమ్మా, ఎలా చదువుతున్నారు డౌట్ డౌట్ గా?
మీరు మేల్కొనచో నేను
మీరు మేలుకొనినచో నేను దొంగ వలె మీపై వచ్చి పడెదను.
నేను
నేను ఎప్పుడు వచ్చినది కూడా మీరు ఊహింపలేదు.
కూడా
కానీ స్వాదిశిలోని మీరు కొందరు మాత్రము జాగ్రత్త పడిరి.
కానీ
ఈ దీక్ష చేసిన వాళ్ళందరూ జాగ్రత్త పడ్డారంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏం చేస్తారు తెలుసా? ఆయన ఉగ్ర రూపుడే వచ్చినప్పుడే ఆయన వస్తాడని తెలిసి, ఇదిగో ఈ 40 దినాల పాటు నేను ప్రభుతో ఉంటే ఆయన కోపము నా మీదకి రాదు, ఆయన ఉగ్రత నా మీదకి రాదని జాగ్రత్త పడి ఏం చేస్తారండి? చదవండి.
మీరు ధవల వస్త్రధారులై
మీరు ధవల వస్త్రధారులై నాతో ఏం తెంచెదరు.
నాతో ఏమి చేతురు?
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం.
ఏంటంట, మనం వేసుకునే వస్త్రాలే గురువుల చేత అభిషేకము పొంది, గురువుల చేత ఆశీర్వాదం తీసుకుని ధవల వస్త్రధారులుగా మనం కలిగి, గురువులు నిత్య ధవల వస్త్రధారులైతే మనము 40 దినాల ప్రార్థన ధవల వస్త్రధారులుగా దేవుడు మార్చాడు. చూసారా, మనము ఈ ధవల వస్త్రధారులుగా ఉంటేనే దేవుడు ఏం చేస్తున్నాడంటే, ధవల వస్త్రధారుల ఎదురు సజీవుల గ్రంథములో నుండి వారి నామములను తొలగింపను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడు మహిమపరచు. నువ్వు దీక్ష పట్టినందుకు, నీ ప్రత్యేకమైనటువంటి ధవల వస్త్రాలు వస్త్రధారాలను పొందినందుకే జీవ గ్రంథములో నీ పేర్లు చెరిగిపోవు. ఆయన నీ పాపములను, నీ యొక్క వేదనలన్నింటినీ తొలగించుకుని ఆయనకి ప్రార్థనా జీవితం కలిగి విశ్వాసం కలిగి జీవిస్తే నీవు వేసుకున్న ఈ ధవల వస్త్ర దారాల ద్వారా దేవుడు నిన్ను ఆ జీవ గ్రంథములో నుంచి నీ పేర్లు తొలగించనే తొలగించడు. ఎంత అదృష్టం చూడండి, ఎంత మేలు చూడండి. మీరు ప్రత్యేకమైన వస్త్రాలు ధరించినందుకు, మీరు ఈ ధవల వస్త్రాలుగా భావించి ఈ వస్త్రాలు ప్రపంచిన వస్త్రాలుగా, అభిషేకము కలిగిన వస్త్రాలుగా మీరు ధరిస్తేనే దేవుడు ఏమంటాడు? మీ పేర్లు జీవ గ్రంథము నుండి నేను తొలగించను. నా తండ్రి దేవుని సమక్షమున ఆయన దూతల సముఖమున వారు నా వారని బాహాటముగా ప్రకటించును. కావాలా వద్దా? ఏమంటే మనం అందరం దేవుని సన్నిధిలో నా బిడ్డలు అని తండ్రి దగ్గర యేసుక్రీస్తు ప్రభు వారు బాహాటంగా చెప్తూ నీకు ఇష్టమేనా? గట్టిగా చప్పట్లు కొట్టండి అయితే. అందుకే కొందరు ఏమి చేస్తారో వాళ్ళకే తెలియదు, అర్థం లేని పని చేస్తారు, అర్థం లేని మాటలు మాట్లాడతారు. ఇదంతా వ్యర్థమనే వాళ్ళు కూడా ఉన్నారు. లేరండి? లేదా? నోవాహు వాడ కడుతుంటే వినాలి నా ఇంకా. నోవాహు వాడ కడుతుంటే అక్కడ ఉన్నటువంటి జనాలందరూ కూడానట నోవాహుని ఎలా చూశారు? పిచ్చి వాళ్ళు చూశారు. నోవాహుని ఎలా చూశారు తెలుసా? 40 దినాల వర్షం వస్తుందట, వర్షంలో నోవాహు తేలిపోతాడట, మనం చచ్చిపోతామంట అని ఎగతాళి చేశారు. ఎగతాళి చేసినప్పుడే, బాబు ఇది దేవుని వాక్కు, ఇది దేవుని సందేశం అని చెప్పినా కానీ ఆఖరికి వారి కుటుంబంలో కూడా ఇదిగో చెక్క ముక్క తీసుకొచ్చి ఆ వాడ తయారు చేయడానికి ఉపయోగపడలేదండి. ఎందుకని? నోవాహుని ఎర్రితనంగా చూశారు. మనల్ని ఎలాగైతే ఎర్రితనంగా చూస్తున్నారు, ఏదో దేవుని కార్యమే చేస్తున్నారు కదా, అది ఏమి తప్పు కాదు కదా అనుకున్నారా? అది ఏమి తప్పు కాదు కదా, అది వ్యభిచారం కాదు కదా, అది దొంగతనం కాదు కదా, అది అబద్ధం కాదు కదా, అది మంచిదే కదా అని అనుకోవలసిన వాళ్ళే ఎర్రితనంగా చూస్తున్నారు దీన్ని బట్టి. అటువంటి వారు ఏమైందో తెలుసా? 40 దినాలు రాత్రులు పగలు వర్షం కురిస్తే ఈ వాడలో ఆ యొక్క నోవాహు కుటుంబం అంతా లోపలికి వెళ్ళిపోతే తలుపు ఎవరు వేసారు? దేవుడు వేసాడు. దేవుడు వేసిన తలుపు నోవాహు వేయలేదు. ఆ తలుపు దేవుడు వేస్తే దేవుడు వేసింది ఎవరు తెరవలేరు, దేవుడు తీసింది ఎవరు ముయ్యలేరు. అనేక మంది నీళ్ళు తేలుతుంటేనే చుట్టూ ఈత కొట్టుకుంటూ వచ్చి నోవాహు నోవాహు తలుపు తీవా, నోవాహు తలుపు తీయడానికి నోవాహు వేసాడు ఏంటండి? తగ్గాడా? దేవుడు వేసాడు. ఎవరి తరం? చుట్టూ ఈత కొడుతున్నారు, కొడుతున్నారు, నోవాహు నోవాహు. ఎర్రితనంగా చూసిన వారందరూ కూడా ఏమైపోతున్నారే? నీటిలో మునిగిపోతున్నారు. ఎర్రితనంగా చూసిన వాళ్ళందరూ ఏమైపోతున్నారే? ఈత కొట్టలేక కొట్టి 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 చచ్చిపోతున్నారండి. ఎందుకో తెలుసా? వ్యర్థమైనటువంటి మాటలు వారి జీవితంలోంచి వచ్చాయి కాబట్టి, వ్యర్థమైనటువంటి స్థితి వారి జీవితంలోంచి వచ్చింది కాబట్టి. అందుకే పిల్లరా, ఏది వ్యర్థంగా భావించకూడదు. అర్థం చేసుకుని మన జీవితాలు ముందుకి కొనసాగించుకోవాలి. ఒక విషయం చెప్తాను. ఒకడు అడవిలో నుంచి అట కాకినాడ పట్టణం వచ్చాడట. జాగ్రత్తగా వినండి, ఈ మాట చెప్పి నేను ముగిస్తాను. సమయం లేదు, మరి పిల్లలు ఉన్నారు. ఒకడు అడవిలో నుంచి ఏం చేశాడు? బాగా ట్రైబల్స్ అన్నమాట. ఆయన ఆ ట్రైబల్ ఏరియా నుంచి ఎక్కడికి వచ్చాడు? కాకినాడ వచ్చాడు. కాకినాడ వెళ్తే వీధిలో తిరుగుతున్నాడు. ఎలా వీధిలో తిరుగుతుంటే ఆడవాళ్ళు నీళ్లు పట్టుకుంటున్నారు. అందరూ ఏం చేస్తున్నారు? నీళ్లు పట్టుకుంటున్నారు. చాలా మంది తెలిసిన విషయమే. నీళ్లు పట్టుకుంటుంటే ఇప్పుతుంటే నీళ్ళు వచ్చేస్తున్నాయి, కడుతుంటే ఆగిపోతుంది. పాపం ఈ ట్రైబల్ ఏరియా నుంచి వచ్చిన ఆయన అది చూస్తా అలా ఉండిపోయాడు. ఇదేంట్రా, మేము నీళ్లు తెచ్చుకోవాలంటే ఎక్కడో లోపల గోతులోకి తిరిగి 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 వెళ్ళి అక్కడ ముంచుకుని తెచ్చుకోవాలి. ఏలంటే ఇప్పుడే నీళ్ళు వచ్చేస్తున్నాయి, కడితే ఆగిపోతున్నాయి ఏంటని ఆశ్చర్యంగా చూశాడు. దాన్ని ఇంకా చూసి అంటాడు కదా, ఒక షాపు దగ్గరికి వెళ్ళి, బాబు ఇది ఆడవాళ్ళు అడిగాడు, అమ్మ ఇది ఎక్కడ దొరుకుతుంది ఏంటది? ట్యాప్, ఆ కుళాయి, ఆ ట్యాప్ ఎక్కడ దొరుకుతుంది అంటే, బాబు ఇది హార్డ్వేర్ స్టోర్ లో దొరుకుతుంది అని చెప్పారు. ఎనపగుట్లో దొరుకుతుంది అంటే గబగబా వెళ్ళిపోవడం అన్నాడు. బాబు ఆ ఇప్పుడే నీళ్ళు వస్తుంది, కడితే ఆగిపోతుంది ఒకటి ఇవ్వండి అన్నాడు. అదేం చేశాడు? ట్యాప్ అనుకుని ఒకటి ఇచ్చేసాడు. ఇచ్చేసిన తర్వాత మన జేబులో పెట్టుకుని ఆ ఊరు వెళ్ళిపోతున్నాడు. ఎక్కడికి? అడవులోకి వెళ్ళిపోయాడు. అడవులోకి వెళ్ళిపోయిన తర్వాత గోడ చూసుకున్నాడు. ఆ గోడకు చిన్న రంధ్రం పెట్టాడు. ఆ రంధ్రంలో దీన్ని పెట్టేసి చుట్టూ అలికేసాడు. చుట్టూ అలికేసి ఆ గూడెంలో ఉన్న నాయకులందరినీ కాకేస్తున్నాడు, రండి నేను టౌన్ వెళ్ళాను కదా, ఒక ఇంత పట్టుకొచ్చాను రండి అని కాకేసాడు. అందరూ నాయకులందరూ వచ్చేసారు. ఇప్పుడు రిబ్బన్ కట్ చేశాడు ఆ యొక్క గూడు యొక్క, అందుకే రిబ్బన్ కట్ చేశాడు. ఈ రిబ్బన్ కట్ చేసి ఏం చేస్తాడే ఇప్పుడు దొరగారు ఇప్పుడే నీళ్ళు వస్తాయని చెప్పిన దొరగారు ఇప్పుడే నీళ్ళు రాలేదు. అందరూ అంటారే, ఇదే నువ్వు ఇలాంటి పని చేసావు, మా సంఘం ఎంతో పాడు చేసావు. ఎందుకో తెలుసా? అర్థం లేని పని కదా. మనం చేస్తున్నది కూడా అర్థం లేని పనే. నాకు పరలోకం ఉంది, నాకు పరలోకంలో నాకు భాగ్యం ఉంది, నేను ఇటువంటి ప్రత్యేక వస్త్రాలు ధరించి హృదయపూర్వకమైన ప్రార్థన చేసి పాప క్షమాపణ కూడినటువంటి ప్రార్థన చేస్తే నాకు దేవుడు మోక్షం ఇస్తాడు, సింహాసనం ఇస్తాడు అనేటువంటి ఆశతో ప్రార్థన చేయకుండా అందరూ చేస్తున్నారు కాబట్టి నేను చేస్తున్నాను అర్థం లేని ప్రార్థన చేస్తే వ్యర్థమే. వీడు ఇప్పుడే నీళ్ళు రాలేదు. ఎందుకు రాలేదు? వాడికి జ్ఞానం లేదు. నాకు ఒక ట్యాంక్ ఉంటది, ఆ ట్యాంక్ నుంచి ఎక్కడో ట్యాంక్ ఉంటే ట్యాంక్ నుంచి అలాగే కనెక్షన్ ఉంటది, ఆ కనెక్షన్ ద్వారా ఆ వాటర్ ప్రెషింగ్ ద్వారా ఆ ట్యాప్ నుంచి నీళ్ళు వస్తుంది అనే విషయం మనకలాగే. దేవునికి స్తోత్రం. అదే మనం తెలుసుకోలేకపోతున్నాం, అదే విషయం మనం గ్రహించలేకపోతున్నాం. ఎందుకో తెలుసా? మనం పాపాల నుంచి విడుదల కలిగితే, అన్యాయపు స్థితి నుంచి విడుదల కలిగితే, ధవల వస్త్రాలు ధరించి దేవుణ్ణి స్తుతిస్తూ, దేవుణ్ణి మహిమపరుస్తూ, దేవుణ్ణి ఘనపరుస్తూ మనం ఆరాధనలో ముందుకు కొనసాగితే దేవుడు అంటాడే, ఆయన జీవ గ్రంథములోంచి మన పేర్లు తొలగిపోకుండా చూస్తాడు. ఇంకా అంటాడే, పరలోకంలో తండ్రి సమక్షంలో వీరందరూ కూడా ఈ ప్రత్యేకమైన వస్త్రాలు వేసుకున్న వీరందరూ నా బిడ్డలు అని చెబుతారు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచాలి. వ్యర్థమైన మాటలు కాదండి. ఈ ప్రత్యేకమైన వస్త్రాలు ధరించిన వారందరూ నా బిడ్డలు అని బాహాటముగా తన తండ్రి దగ్గర క్రీస్తు ప్రభు వారు చెప్తారన్నట్లుగా లేఖనాల్లో తెలియజేస్తూ ఉన్నాయి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆ తర్వాత మాట ఒకటి చూద్దాం చూడండి. దైవ సంఘములకు మీకు చెవులున్నచో దైవ సంఘమునకు ఆత్మ ఏమి బోధించుచున్నదో శ్రద్ధగా ఆలకించుమో. ప్రభునందు ప్రియులారా, ఆ యొక్క ఆ నోవాహు ఓడ తయారు చేసుకున్నప్పుడే ఆ వెర్రివారు, ఆయన వెర్రివారుగా చూస్తున్నటువంటి ఆ వెర్రితనం మళ్ళీ ఉండకూడదు. అంతే కదండి, అంతే కదా. నేను అదిగో మా అబ్బాయి, ఒక అబ్బాయి వచ్చారు, చిన్న చిన్న నాతో వచ్చారు. అయినా నేను బండి మోస్తూ దేవుని మాటలు మాట్లాడుకుంటున్నాం. ఏం మాట్లాడుకుంటున్నామే? ఎవరైనా ఆత్మతో శక్తితో ప్రార్థన చేశారు అనుకోండి, ఏమంటాం? కొందరు అంటారు, చూడమ్మ ఎంత యాక్షన్ చేసేస్తుందో అని అంటారు కదా, ఎంత యాక్షన్ చేస్తుందో చూడంటారే. అంటే నేను అంటాను కదా, ఆ బాబుతో అంటాను, ఆవిడ యాక్షన్ చేస్తే ఆవిడ నశించిపోద్ది, ఈవిడ యాక్షన్ చేస్తుంది అన్నవాడు ఇంకా నశించిపోతాడు అన్నారు. అంతే కదండి. ఆమె ఆత్మతో చేస్తుందో ఎలా చేస్తుందో మనకేం తెలుసు, అంతే కదా, మనకు తెలియదు. ఎందుకని అన్నామంటే ఆమెకన్నా ఎక్కువ శిక్ష మనకి. అందుకనే మనం ఎవరిని ఏమీ అనకూడదు. నేను ప్రత్యేకమైన వస్త్రం ధరించాను కాబట్టి అది దేవునికి నాకు తెలుసు, ఆయన కృప ఏంటో. ఇదేంటి వీళ్ళు ఎలా చేస్తున్నారేంటి అని అంటాం, అది మంచిదా? ఏంటి ఇందులో ఎంతవరకు న్యాయం ఉందండి అంటాం, మంచిదా? కాదే. ఇందులో ఉందేమో దేవుని కృపేమో, దేవుని అనుగ్రహం దొరుకుతుందేమో, దేవుని సమక్షంలో యేసుక్రీస్తు ప్రభు వారు తండ్రి దగ్గర నా ప్రియమైన బిడ్డలు ఒప్పుకున్నాడేమో అనుకోవడంలో ఉన్న గొప్పతనమే మరి ఎందులోనూ లేదు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ సహోదరి సహోదర, దర్శన గ్రంథంలోనే అక్కడ అదే అధ్యాయంలో 12వ వచనం చదవండి. గెలుపొందిన వారిని జాగ్రత్తగా వినాలి.
గెలుపొందిన వారిని
గెలుపొందిన వారిని అంటే ఇదిగో ఈ 40 దినాలు ఎవ్వడు పాపములో పడిపోకుండా, ఈ 40 దినాలు అబద్ధాలు ఆడకుండా, ఈ 40 దినాలు చెడు చూపులు చూడకుండా, ఈ 40 దినాలు చెడు మాటలు మాట్లాడకుండా, ఈ 40 దినాలు ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఎవరైతే ఆరాధించి గెలుపొందారో
నా దేవుని ఆలయమునకు
నా దేవుని ఆలయమునకు
నా దేవుని ఆలయమునకు మూల స్తంభముగా చేయుదును.
మూలస్తంభముగా చేయుదును.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపడతాం.
చూసారండి, ఏం చేస్తాడట? తన దేవుని ఆలయానికే ఎవరైతే ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధిస్తారో దేవుని ఆలయానికి మూల స్తంభముగా చేస్తాడటండి. ఎలాగా? ఈ 40 దినాలు పాపములో పడిపోకుండా, ఈ 40 దినాలు దేవుని స్తుతిస్తూ, ఈ 40 దినాలు అంటున్నానంటే 40 దినాలు గడిస్తే 41వ దినం కాంచి ఇంకా బలంగా గడుస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే మీరు అనుకుంటారు 40 దినాలు అయిపోయిన తర్వాత 41వ దినం నాకు ఏ చర్చి అనుకున్నారేమో. కాదండి, ఈ 40 దినాలు ఆత్మతో సత్యంతో దేవుణ్ణి ఆరాధిస్తే 41వ దినం కాడి నుంచి మన విశ్వాస జీవితం ఇంకా బలంగా నడుస్తుందని, ఇంకా శక్తివంతంగా నడుస్తుంది. అది మన విశ్వాసం, అది మన నమ్మకం. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు వారి ప్రభు వారి యొక్క కృపలో మన జీవితాన్ని ఆనందముతోని, మరి క్షమాపణ మనస్సుతో, లేకపోతే ఆ దేవుణ్ణి పరిపూర్తిగా విశ్వసించేటువంటి జీవితంతో మన జీవితాన్ని కొనసాగిస్తేనే దేవాలయంలో మూలస్తంభంగా ఉండే భాగ్యాన్ని దేవుడు మనకి ఇస్తాడు. జీవ గ్రంథం నుంచి మన పేర్లు తొలగించడు. దేవుని సముఖంలో నా ప్రియమైన కుమారులు ఈ వస్త్రధారణ కలిగిన వారందరూ ఒప్పుకుంటాడు. అలా చేయాలంటేనే ఇప్పుడు వరకు ఏమైందో కానీ ఈ 20 రోజుల సమయంలో, ఈ 20 రోజుల సమయంలో గట్టిగా ప్రార్థన చేయండి. యాకోబు దేవుని పట్టుకున్నట్లుగా పట్టుకోండి. యాకోబు దేవుని ఎలా పట్టుకున్నాడు? ఎలా పట్టుకున్నాడండి? దేవదూతను పట్టుకుని విడువను నిన్ను, ఏమన్నాడు? విడువను నిన్ను ఎడబాయనని నీ అభయము సొంగుము దేవా. నేను వదలను, నువ్వు నాకు అభయవి, నా పేరే మోసగాడు, నా పేరు మోసగాడు, నేను నిన్ను వదలను, నన్ను దీవిస్తేనే కానీ నిన్ను వదలను. నేరములెన్నియో చేసి చేసి నీ దారిని తప్పి తిరిగి మనకి. అందుకనే మనం ఎవరిని ఏమీ అనకూడదు. నేను ప్రత్యేకమైన వస్త్రం ధరించాను కాబట్టి అది దేవునికి నాకు తెలుసు, ఆయన కృప ఏంటో. ఇదేంటి వీళ్ళు ఎలా చేస్తున్నారేంటి అని అంటాం, అది మంచిదా? ఏంటి ఇందులో ఎంతవరకు న్యాయం ఉందండి అంటాం, మంచిదా? కాదే, ఇందులో ఉందేమో దేవుని కృపేమో, దేవుని అనుగ్రహం దొరుకుతుందేమో, దేవుని సమక్షంలో యేసుక్రీస్తు ప్రభు వారు తండ్రి దగ్గర నా ప్రియమైన బిడ్డలు ఒప్పుకున్నాడేమో అనుకోవడంలో ఉన్న గొప్పతనమే మరి ఎందులోనూ లేదు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ సహోదరి సహోదర, దర్శన గ్రంథంలోనే అక్కడ అదే అధ్యాయంలో 12వ వచనం చదవండి. గెలుపొందిన వారిని జాగ్రత్తగా వినాలి.
గెలుపొందిన వారిని
గెలుపొందిన వారిని అంటే ఇదిగో ఈ 40 దినాలు ఎవ్వడు పాపములో పడిపోకుండా, ఈ 40 దినాలు అబద్ధాలు ఆడకుండా, ఈ 40 దినాలు చిరుచూపులు చూడకుండా, ఈ 40 దినాలు చెడు మాటలు మాట్లాడకుండా, ఈ 40 దినాలు ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఎవరైతే ఆరాధించి గెలుపొందారో
నా దేవుని ఆలయమునకు
నా దేవుని ఆలయమునకు మూల స్తంభముగా చేయుదును. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపడతాం. చూస్తారండి, ఏం చేస్తాడట? తన దేవుని ఆలయానికే ఎవరైతే ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధిస్తారో దేవుని ఆలయానికి మూల స్తంభముగా చేస్తాడటండి. ఎలాగా? ఈ 40 దినాలు పాపములో పడిపోకుండా, ఈ 40 దినాలు దేవుని స్తుతిస్తూ, ఈ 40 దినాలు అంటున్నానంటే 40 దినాలు గడిస్తే 41వ దినం కాంచి ఇంకా బలంగా గడుస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే మీరు అనుకుంటారు 40 దినాలు అయిపోయిన తర్వాత 41వ దినం నాకు ఏ చర్చి అనుకున్నారేమో. కాదండి, ఈ 40 దినాలు ఆత్మతో సత్యంతో దేవుణ్ణి ఆరాధిస్తే 41వ దినం కాడి నుంచి మన విశ్వాస జీవితం ఇంకా బలంగా నడుస్తున్నాయి, ఇంకా శక్తివంతంగా నడుస్తుంది. అది మన విశ్వాసం, అది మన నమ్మకం. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు వారి ప్రభు వారి యొక్క కృపలో మన జీవితాన్ని ఆనందముతోని, మరి క్షమాపణ మనస్సుతో, లేకపోతే ఆ దేవుణ్ణి పరిపూర్తిగా విశ్వసించేటువంటి జీవితంతో మన జీవితాన్ని కొనసాగిస్తేనే దేవాలయంలో మూలస్తంభంగా ఉండే భాగ్యాన్ని దేవుడు మనకి ఇస్తాడు. జీవ గ్రంథం నుంచి మన పేర్లు తొలగించడు. దేవుని సముఖంలో నా ప్రియమైన కుమారులు ఈ వస్త్రధారణ కలిగిన వారందరూ ఒప్పుకుంటాడు. అలా చేయాలంటేనే ఇప్పుడు వరకు ఏమైందో కానీ ఈ 20 రోజుల సమయంలో, ఈ 20 రోజుల సమయంలో గట్టిగా ప్రార్థన చేయండి. యాకోబు దేవుని పట్టుకున్నట్లుగా పట్టుకోండి. యాకోబు దేవుని ఎలా పట్టుకున్నాడు? ఎలా పట్టుకున్నాడండి? దేవదూతను పట్టుకుని విడువను నిన్ను, ఏమన్నాడు? విడువను నిన్ను ఎడబాయనని నీ అభయము సొంగుము దేవా. నిన్ను వదలను, నువ్వు నాకు అభయవి, నా పేరే మోసగాడు, నా పేరు మోసగాడు, నేను నిన్ను వదలను, నన్ను దీవిస్తేనే కానీ నిన్ను వదలను. నేరములెన్నియో చేసి చేసి నీ దారిని తప్పి తిరిగి తినయ్యా. ఎన్నో నేరాలు చేసి నీ కళ్ళు కప్పి తిరిగానయ్యా, ఎన్నో అబద్ధాలని నీ కళ్ళు కప్పి తిరిగానయ్యా. నా తండ్రిని మోసం చేశాను, నా అన్నని మోసం చేశాను, నా జీవితం ఒక జీవితమేనా ఇది? ఈ బ్రతుకు ఇంక బ్రతికేనా? నువ్వు నన్ను దీవించు, నన్ను దీవిస్తేనే కానీ నిన్ను వదలను. ఎంత గట్టి పట్టు చూడండి. నేరములెన్నియో చేసి చేసి నీ దారిని తప్పి తిరిగి తినయ్యా, నేరములెంచకుమయ్యా నన్ను నీ దారిలో నడుపుము దేవా. నా నేరములు ఎంచుకయ్యా, నా నేరములు నువ్వు లెక్క పెడితే నేను బ్రతకగలనా? నా తప్పు నువ్వు లెక్క పెడితే నేను జీవించగలనా? నా అన్యాయాలు కౌంట్ చేస్తే నేను నీ ముందు నిలబడగలనా? నా నేరాలు లెక్క పెట్టుకుని నన్ను దీవించు.
నన్ను దీవిస్తేనే నిన్ను నేను విడిచిపెడతానని యాకోబు పట్టుకుంటే, ఆ యాకోబు పట్టుకున్న పట్టు లాంటిదే మన పట్టు దేవుళ్ళో ఉండాలి. ఆమేన్ చెప్దా. అంతేగాని ఈ ప్రార్థనలో పాల్గొని దేవా నేను మారిపోతానని ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత సైతాన్లో మారిపోవడం కాదండి. ప్రార్థనలో ఉన్న చెప్పు భక్తులుగా ఉండి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఆ అపవిత్రుల జీవితం జీవించడం కాదు. దేవుణ్ణి పట్టుకుంటే గట్టిగా పట్టుకోవాలి, ఎక్కడా సోలిపోకూడదు. ఆయన గ్రంథంలో నీ నామం రాయబడి ఉండాలంటే, ఆయన గ్రంథంలో నీ పేరు శాశ్వతంగా నిలిచి ఉండాలంటే దేవుణ్ణి గట్టిగా పట్టుకోవాలి. అప్పుడు ఏమయ్యాడే? దుర్మార్గుడైన యాకోబే ఇజ్రాయేలుగా మారిపోయాడు. గట్టిగా చప్పట్లు కొడతామండి. దేవుణ్ణి నువ్వు గట్టిగా పట్టుకుంటే పాపాత్ములైన మనమే పరిశుద్ధులుగా మారిపోతాం. దేవుణ్ణి గట్టిగా పట్టుకుంటే మూర్ఖులమైన మనమే మహనీయులుగా మారిపోతాం. అంత శక్తి దేవుడు మనకి ఇచ్చాడు, అంత అవకాశం మనకి ఇచ్చాడు. ఈ 40 దినాల ప్రార్థనలో ప్రత్యేకమైన వస్త్రాలు ధరించిన బిడ్డలారా, ఈ ధవల వస్త్రధారులై మీరుండి ఆయన నామములో మీ పేర్లను లిఖింప చేసుకోవడానికి ప్రార్థనాపూర్వకమైన జీవితాన్ని కొనసాగిస్తారని కోరుకుంటూ ప్రార్థన చేస్తున్నాం. దేవుడు ఈ యొక్క పరిశుద్ధ వాక్యం దీవించును గాక. ఆమేన్.